రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు కాబట్టి జాగ్రత్తగా దేవుని మాటలను చెవిని పెడదాం. ఈరోజు కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్య భాగంలో నుండి సమూయేలు వ్రాసిన మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనాల విషయంలో మనం చూ చదువుకుంటున్నాం. ఆ భాగం నుంచి ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. మన తెలుగు బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో ఫస్ట్ శామ్యూల్, సెకండ్ శామ్యూల్ ఇలా వ్రాయబడి ఉంది. కానీ ముందు మూల భాషలో ఇది ఒకటే పుస్తకంగా ఉండేది సమూయేలు గ్రంథం. అయితే ఓల్డ్ టెస్టిమెంట్ పాత నిబంధనను గ్రీక్ లాంగ్వేజ్లోనికి ట్రాన్స్లేట్ చేసేటప్పుడు, ఆ భాషలో ట్రాన్స్లేట్ చేసేటప్పుడు రెండుగా మాట్లా విభజించారు తర్జుమా చేసేటప్పుడు. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం అన్నట్లుగా. సరే, ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం పిల్లరా. ఇజ్రాయేలీయులకు మొట్టమొదటి రాజు ఎవరు అంటే సౌలు అని వెంటనే చెప్తాం. అయితే సౌలు చాలా వరకు మనం బైబిల్ చదివినట్లయితే శరీర సంబంధిగా వ్యవహరించినట్లుగా మనం చూస్తున్నాం పిల్లరా. అంటే ఏమిటి శరీర సంబంధి? తనకు కావాల్సినటువంటి ఆ ఘనత, ఆ గౌరవం కోరుకుంటాడు తప్ప దేవునికి ఆపాదించాల్సింది, దేవుని భక్తులకి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఎక్కడ కూడా ఇచ్చినట్లుగా మనం చూడలేదు. సో అనేక పాపాలు సౌలు కలిగి ఉన్నాడు. చాలా పాపాలు సౌలుకి అంటి ఉన్నాయి. దానికి జతగా ఇక్కడ గర్వం, అసూయ, విషపు చూపు అనేది ఇక్కడ దావీదు మీద జరిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తొమ్మిదో వచనం చదివితే, కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఏంటి ఇక్కడ పరిస్థితి? రాజు చేయాల్సిన పనిని రాజు చేయలేకపోయాడు సౌలు. ఎవరు యోధాను యోధులు కూడా ఫిలిష్తీయుడనేటువంటి శత్రువు గొల్యాతుని జయించలేకపోయారు. దేవుని సైన్యాన్ని వెక్కిరిస్తున్నాడు గొల్యాతు. చేతకానితనాన్ని వేలెత్తి చూపిస్తున్నాడు గొల్యాతు. రాజు సైతం యుద్ధం చేయాల్సిన వాడు గుడారంలో దాక్కున్నాడు. ఎవరూ చేయలేని పనిని పన్నెండు సంవత్సరాల బాలుడైనటువంటి దావీదు దేవుని బలంతో, దేవుడిచ్చిన ఆలోచనతో, ఒడిసెలతో, రాయితో గొల్యాతును పడగొట్టి చంపాడు. ఆలోచించండి, రాజు చేయాల్సిన పని దావీదు ధైర్యంగా చేసినా సరే అక్కడ ప్రశ్న ఒకటేస్తాడు. మునుపు నీవెవరవు అని అడిగినప్పుడు రాజు ఎంత సవినయంగా దావీదు సమాధానం చెప్పాడో తెలుసా? అయ్యా, నీ దాసులలో ఒకరైన యెష్షయి కుమారుణ్ణి నేను అంటాడు. నా పేరు డేవిడ్ అని ధైర్యంగా గర్వంగా ఏం చెప్పలేదు. రాజా, సౌలు రాజా, నీ దాసులలో ఒకరైన యెష్షయి కుమారులలో ఒకడిని అంటాడు. ఎంత సౌమ్యంగా తగ్గించుకుని చెప్పాడో మనం ఆలోచన చేయాలి ఈ మాటను.
అంత జయాన్ని దేవుని ద్వారా దావీదు పొందుకుంటే ప్రజలందరూ ఏమంటున్నారు తెలుసా అండి? సౌలుకి వేల కొలది, దావీదుకు పదివేల కొలది జిందాబాదులు వస్తున్నాయి, వర్ధిల్లాలు వస్తున్నాయి. సహించలేకపోయాడు సౌలు రాజు, తట్టుకోలేకపోయాడు. ఎందుకంటే శరీర సంబంధి కదా. కాబట్టి నాట నుండి ఏంటండి, దావీదు మీద సౌలు విషపు చూపు నిలిపాడు. ఈ విషపు చూపు, గర్వం, అహంకారం, అసూయ, ఇవన్నీ, ఆ మదం, ఇవన్నీ బయటకు కనిపిస్తే కానండి, వీటన్నిటికీ బీజం మూలం ఏంటో తెలుసా అండి? దురాలోచన. దురాలోచన అంటే అది కనపడదు, లోపల ఉంటుంది, ఇవి బయటకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. ఈరోజు దురాలోచన గురించి మనం నేర్చుకోబోతున్నాం. Today topic of the message conspiracy. Conspiracy. ఈరోజు వాక్యం యొక్క అంశం అంశము దురాలోచన. ఏమిటి దురాలోచన? అది ముందే చెప్పాను, అది కనపడదు అనేటువంటి విషయమే. పైకి చాలా కనపడతాయి, అహంకారం కనబడుతుంది, గర్వం, మదం, అసూయ, ఏ నాకేంట్లని ధీమా, ఇవన్నీ కనపడుతుంటాయి. వాటికి మూలం ఏంటండి? దురాలోచన. బైబిల్ ఏం తెలియజేస్తుందో తెలుసా దురాలోచన గురించి? చూద్దామా? Book of Psalm thirty seven verse twelve, ముప్పై ఏడవ కీర్తన పన్నెండవ వచనం చదువుదామా?
భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారి వారిని చూచి పండ్లు కొరుకుదురు.
చూడండి, భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేస్తున్నారు. వారిని చూసి ఏం చేస్తారట? పండ్లు కొరుకుతారు. ఈ మాట కీర్తనాకారుడు దావీదు రాశాడు. ఇలాంటిదే మరొక చోట మనం చూద్దాం పిల్లరా, అరవై ఏడవ అరవై నాలుగవ కీర్తన ఐదవ చరణంలో చూద్దాం. Psalm sixty four verse five.
వారు దురాలోచన దృఢపరుచుకొందురు, చాటుగా ఉ- చాటుగా ఉరుల నొట్టుటకు యోచించుకొనుచు మనలను ఎవరు చూచెదరని చెప్పుకొందురు.
ఎహమ్మల్ని ఎవడు చూస్తాడు? ఏంటండి ఇదంతా దురాలోచన. ఎందుకు నీతిమంతుల మీద దురాలోచన చేయటం ఎందుకు? కారణం ఒకటే, వారు నీతిమంతులు కాబట్టి. వేరే కారణం ఏమీ లేదండి. నీతిమంతుల మీద భక్తిహీనులు ఎప్పుడు దురాలోచన చేస్తారు తేల్చి చెప్పేశాడు ఇక్కడ. ఇక్కడ దావీదు మీద విషపు చూపు నిలిపాడు సౌలు అంటే ఏంటి ఇక్కడ అర్థం తెలుసా? దురాలోచన చేశాడు. సంథింగ్ డిఫరెన్స్ బిట్వీన్ దురాలోచన, దూరాలోచన.
చిన్న తేడా చెప్తాను పిల్లలు, పలకటానికి ఒకేలాగా అనిపించవచ్చు. దూరాలోచన అంటే ఏంటో తెలుసా అండి? ఫర్ ఎగ్జాంపుల్, పిల్ల పెళ్లి చేయాలి, ఎట్లా అసలు ఏంటి పరిస్థితి, పిల్లోడు భవిష్యత్తు ఏంటి అర్థం కావట్లేదు, ఇలా ఆలోచించేది ఏంటండి? దూరాలోచన. మరి దురాలోచన అంటే వాడు ఎప్పుడు నాశనం అయిపోతాడా, అది ఎప్పుడు నాశనం అయిపోద్దా, ఇలా ఇలా ఆలోచించేదాన్ని దురాలోచన అంటారు. పిల్లలు ఆలోచించండి, ఇక్కడ మనం పరిశీలన చేద్దాం. ఈ దురాలోచనకి మూలం ఏమిటి? ఎక్కడి నుండి స్టార్ట్ అయింది? ఎవరి యొద్ద నుండి ప్రారంభమైంది ఈ దురాలోచన? సాతాను నుండి. పరలోకం నుండి త్రోయబడటం తర్వాత మొట్టమొదటి ఈడెన్ గార్డెన్స్లో మోసం చేయటం ఆదామవ్వల దగ్గర నుంచి, తుదకు తర్వాత కయీను హేబేలు మధ్య ఆ వ్యత్యాసం అర్థమవుతుందా పిల్లరా? దేవుని పిల్లలకు దురాలోచన తగదు, ఇది నోట్ చేసుకోండి. దూరాలోచన ఉండొచ్చు, నీ దేవుని బట్టి ప్లాన్ చేసుకో, నీ విజన్ని దేవుడు ఫుల్ఫిల్ చేస్తాడు. దురాలోచన ఉండకూడదు. దేవుడు ఎన్నుకున్నాడు ఇజ్రాయెల్గా మొట్టమొదటి రాజుగా సౌలుని ఎన్నుకున్నాడు. కానీ ఎలా ఉంది? మారి రాను రాను ఏమైపోయిందండి? శరీర సంబంధిగా మారిపోయాడు. ఎవరినైనా తనను మించి ఎక్కువ పొగిడితే తట్టుకోలేకపోతున్నాడు. తను చేయాల్సిన పని ఒక బాలుడు చేశాడని సహించలేకపోతున్నాడు. దురాలోచన దుష్టుని యొద్ద నుంచి ప్రారంభమైంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా భూమి మీద సంచరించినటువంటి దినాల్లో పదమూడు దుర్గుణాలు చెప్పినప్పుడు వాటిలో ఒకటి ఉందండి. ఇది మార్కు ఏడు ఇరవై ఒకటి మనకు తెలుసు. Book of Mark seven twenty one. అక్కడ ఒక లిస్టు చెప్తాడు, దుర్గుణాలు చెడ్డవి
లోపల నుండి అనగా అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను.
లోపల నుంచి. యా మొట్టమొదటే పెట్టాడు చూసారా, చాలండి. మనుషులు హృదయాల నుంచి వస్తూ ఉంటాయి అవి. దాన్ని బట్టి బయట ఎలా కార్యం జరగాలంటే అలా కార్యం చేస్తారు. పైగా ఏమనుకుంటారట, మనల్ని ఎవడు చూస్తాళ్లే, మనల గురించి ఎవడు మాట్లాడుకుంటాళ్లే, మనం పొజిషన్లో ఉన్నాంలే. దురాలోచన దేవుని పిల్లలకు తగదండి. ఎలా ఉన్నాయంటే పిల్లరా, మనుష్యుల్లో ఈ దురాలోచనలు మర్రి చెట్టు వేళ్ళు వలె పాతుకుపోయినాయి. దూరాలు దూరాలుగా స్ట్రాంగ్గా పాతుకుపోయినాయి మర్రి చెట్టు వేళ్ల వలె. దురాలోచన.
ఏం జరిగింది దీని విషయంలో? దేవుడు ఏం చేస్తున్నాడు ఈ యొక్క దీనికి పర్యవసానంగా? ఓల్డ్ టెస్టిమెంట్లో ఒక ఆయన గురించి, న్యూ టెస్టిమెంట్లో ఒక ఆయన గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ దురాలోచన జరిగినప్పుడు ఏ విధంగా వాళ్ళ మీద దురాలోచన జరిగింది, ఏ విధంగా దేవుడు దానికి విరుగుడిచ్చాడు, ఆ ప్రయత్నాలు ఎలా వ్యర్థపరిచాడు దేవుడు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం చూడబోతున్నాం. పాత నిబంధన నుంచి ఒక భక్తుడి విషయంలో మనం ఆలోచన చేద్దాం పిల్లలు. First of all book of Genesis thirty seven verse eighteen. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందామా? Genesis thirty seven verse eighteen.
అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరం నుండి అతన్ని చూచి అతని చంపుటకు దురాలోచన చేసి.
చాలు. ఇక్కడ ఎవరండి మనకు కనపడుతున్నాడు? యోసేపు. మొట్టమొదటగా యోసేపు మీద జరిగిన దురాలోచన, Conspiracy against Joseph, against Joseph. యోసేపుకున్నటువంటి ప్రత్యేక లక్షణం ఏంటో తెలుసండి? చెడుతనమునకు దూరంగా ఉండేవాడండి. అనగా పాపమునకు దూరంగా పారిపోయిన వాడు అని యోసేపు గురించి టెస్ట్ మనీ ఇస్తారు. చక్కని విట్నెస్ ఉంది యోసేపుకి, చక్కని టెస్ట్ మనీ కలిగి ఉన్నాడండి. ఆయనకున్న ప్రత్యేక గుణం చెడుతనమును అసహించుకొనుట. యోసేపు విషయంలో మనకు తెలుసు పిల్లరా, మామూలుగా కాలపు ఇజ్రాయేల్ ప్రజలు ఎలాంటి ఆ దురాలోచనలు గలవారో చదువుకున్నాం. అలాగని ఇజ్రాయేల్ ప్రజలు దురాలోచనలు కలవారు నేను చాలా బుద్ధిమంతుని అనుకోవద్దు. స్వభావ సిద్ధంగా మనం వారికన్నా గొప్పవాళ్ళమే అనుకో అవ్వచ్చు. స్వభావ సిద్ధంగా ఇజ్రాయేళ్ళ కన్నా నేను చాలా యోగ్యుణ్ణి అని భావించొద్దు ఎప్పుడు కూడా. దేవుడు ఎప్పటికప్పుడు సరిచేస్తున్నాడు మనల్ని. యోసేపు మీద జరిగినటువంటి దురాలోచన అండి. అన్నదమ్ములు ఏం చేశారు? యోసేపు సొంత అన్నదమ్ములు పగపట్టారు, అసూయతో రగిలిపోయారు. ఎస్, చివరికి దురాలోచన చేసి ఏ విధంగా పీడ విరగడ వదిలించేసుకోవాలనుకున్నారు. ఏ అంతేం చేశాడండి? వాళ్ళని కొట్టాడా, తిట్టాడా? చిన్నోడు అందరికన్నా. తండ్రి ఎక్కువగా యోసేపునే ప్రేమిస్తున్నాడు, మమ్మల్ని పట్టించుకుంటలేదు. ఆలోచించండి పిల్లలు, సొంత అన్నదమ్ములే నీ మీద దురాలోచన చేస్తూ నువ్వేం చేయగలుగుతావు? యోసేపు మీద సొంత అన్నదమ్ములే పగబట్టారు, అసూయతో రగిలిపోతున్నారు, దురాలోచన చేస్తున్న నాశనం చేసేయాలని. మరి దేవుడు చూస్తా ఊరుకున్నాడా? యెహోవా వాక్కు నెరవేరు వరకు యోసేపు దేవుడు యోసేపుని దేవుడు పరిశోధించుచుండెనని కీర్తనలో ఉంది. దేవుని వాక్కు నెరవేరేంత వరకు దేవుడు ఏం చేస్తున్నాడండి? యోసేపును పరిశోధిస్తున్నాడు.
తండ్రి మాట ప్రకారముగా అన్నలకు భోజనం తీసుకుని వస్తున్నాడు. యోసేపుకు దేవుడు కలల ద్వారా మాట్లాడుతుండేవాడు. ఆ కలల విషయాన్ని అన్నదమ్ములకు చెబుతుంటే ఇంకా రగిలిపోతుండేవాళ్ళు. ఇదిగో అన్నలారా, నాకు కల వచ్చింది, పొలంలో నా పన నిలబడి ఉంది, మీ పదకొండు పనులు నాకు చుట్టూ సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాయి అనగానే ఇంకా రగిలిపోతున్నారు వీళ్ళు. ఎరా నువ్వు దేవుడువా, నేను నీకు మొక్కాలా, మేమందరం కలిసి? ఎంత బాధ. వాళ్ళంత దూరాన్న పొలానికి వస్తుండటం చూసి వీళ్ళు ప్లాన్ వేసేసుకున్నారు, ఇక ఈ రోజు వీడి పని ఎట్లా గొట్లా వదిలించేసుకోవాలి. ఇదిగో ఓ పెద్ద గోతులో పడేద్దాం అనుకున్నారు, గోతులో పడేశారు. పాప రూబేన్ లాంటి వాళ్ళు పెద్దోళ్ళంతా రే రే అది పాపంరా మనకు వద్దురా, ఎక్కడొకడు బతుకుతాడు వేరే చోట అని ఎవరికైనా నమ్మేద్దాం అనుకున్నప్పుడు ఆ దారిని వెళుతున్నటువంటి ఐగుప్తి వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళకి ఇరవై తులాల వెండికి అమ్మేశారు యోసేపును. స్వంత తమ్ముణ్ణి అన్నదమ్ములే అమ్మేశారు, బానిసగా అమ్మేశారు. ఇదంతా దురాలోచనతో జరిగినటువంటి సంగతి ఇది. పిల్లలు ఆలోచించండి, దేవుని పిల్లల పట్ల దేవుడు ఎంత బాధ్యత కలిగి ఉంటాడో ఇప్పుడు మనం చూడబోతున్నాం. అన్నదమ్ములే దురాలోచన చేసినా ఏ బంధుత్వం లేనటువంటి దేవుడు బాధ్యత తీసుకుంటాడు. Praise the lord. ఆయన మన రక్త సంబంధి కాబట్టి ఆయనకి మనకున్న బంధం రక్తబంధం. అన్నదమ్ములు వదిలేసి అమ్మేశారు, పీడ వరగడైపోయిందన్నారు. ఓ పశువు దగ్గర జంతువు యొక్క రక్తంలో ముంచేసి అంగిని తీసుకెళ్ళి నీ కొడుకుని అడవిలో జంతువు తినేసిందని చెప్పారు. తండ్రిని నమ్మించడానికి ప్రయత్నం చేశారు. తండ్రి వేదనకు కారకులయ్యారు వీళ్ళు. వీళ్ళ దురాలోచన ఎంత బాగా అయిపోయింది, గర్భశోకం మిగిల్చిందండి వీళ్ళకి. ఐగుప్తుకు బానిసగా కొనిపోబడ్డాడు, కానీ యెహోవా అతనికి తోడై ఉండెను. Praise the lord. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతని భక్తిని బట్టి, ఇతని వ్యవహారాలను బట్టి, ఇతని మేనేజ్మెంట్ని బట్టి ఒక మంచి పోస్ట్లో ఉండడానికి దేవుడు కృప చూపించాడు. బానిసగా వెళ్ళిన అతను అధికారాన్ని చలాయిస్తున్నాడు అక్కడ. వీళ్ళ దురాలోచన. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను అందరూ వదిలేయొచ్చు, అందరూ నీ మీద కక్ష కట్టి ఉండొచ్చు, పగతో నీ మీద రగిలిపోతూ ఉండొచ్చు, అసూయతో అట్టుడికిపోతున్నారేమో. ఎంతమంది దురాలోచన చేసినా దేవుడు నీ పట్ల బాధ్యత తీసుకుంటాడు. ఆమేన్. యోసేపు మీద వీళ్ళు దురాలోచన చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన యజమాని భార్య పోతీఫర్ భార్య యోసేపు మీద కన్ను వేయటం, ఎలాగైనా సరే యోసేపుతో పాపం చేయించాలని ప్రయత్నించటం, కామముతో రగిలిపోయి ఒకసారి ఒంటరిగా దొరికినప్పుడు యోసేపుని పట్టుకుని పాపం చేయమని ప్రేరేపించటం. అమ్మా, ఈ రాజ్యం అంతటి మీద నాకు అధికారం ఉంది, కానీ మీ మీద నాకు అధికారం లేదని చెప్పినా సరే బలవంతం చేయటం. అక్కడికి అంగీ వదిలించుకుని పారిపోతే తన భర్తకేం చెప్పింది? యోసేపుని గురించి దుర్మార్గంగా ఎక్స్ప్లెయిన్ చేసింది, తప్పుగా మాట్లాడింది, అబద్ధాలు చెప్పింది. ఇది కూడా దురాలోచనే. ఎందుకని? తన కోరిక తీరలేదు, తన సరదా తీరలేదు. వెనకడికి ఒక ముసలమ్మ అనేది సగం సరదా ముఖం దురద అంది. సగం సరదా అంట, ముఖం దురద అంట. ఆ కళ్ళల్లో ఆ క్రూరత్వం వచ్చేసింది ఈమెకి, ఆ ముఖంలో. ప్రియమైన వార్లరా, జైల్లో వేశారు. యోసేపు చెరసాలలో ఉండెను, యెహోవా అతనికి తోడై ఉండెను. Praise the lord. దేవుడు విడిచిపెడతాడా? ఎంత మంది నీ మీద దురాలోచన చేసినా, నీ భక్తి యథార్థంగా ఉన్నప్పుడు, నీ నీతి దేవుని నీతి అయినప్పుడు, నువ్వు దేవుని అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఎన్నటికీ విడిచిపెట్టడు. గుర్తుపెట్టుకో విషయాన్ని. రాజుకి కలకి భావాన్ని చెప్పాల్సి వచ్చింది. ఎవరూ చెప్పలేకపోయారు కళార్థాన్ని. యోసేపును తీసుకొచ్చారు, చక్కగా వివరించాడు. ఇదిగో చుట్టుపక్కలంతటా కూడా కరువు రాబోతుంది. ఆ కరువు వచ్చినప్పుడు చుట్టుపక్కల దేశాలకి ఆహారం కరువైపోతుంది. మనం దేవుడు దీని ముందే బయలుపరిచాడు కాబట్టి మనం ముందే ధాన్యాన్ని, భాండాగారాన్ని సిద్ధం చేసుకోవాలి. గోడౌన్స్లో స్టాక్ నింపుకోవాలి. మొత్తం చక్కని సలహా ఇచ్చాడు. ఎవరైతే ఈ సలహా ఇచ్చారో ఆ యోసేపుకి ఆజ్ఞ ఇచ్చాడు అధిపతి. మొత్తం నువ్వే బాధ్యత తీసుకుని ఈ పనంతా నువ్వే చెయ్యని చెప్పేశాడండి. ఎంత కూడా నువ్వే చేసేయి. ఎంత చక్కని బాధ్యత. చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తున్నారు ఆహారం కోసం, అందరికీ సమృద్ధికి ఇచ్చి పంపిస్తుంది జరుగుతుంది. చివరికి తనను అమ్మేసిన అన్నదమ్ములు కూడా వచ్చారు ఆహారం కోసం. పది మంది వచ్చారండి. మొత్తం తన తండ్రికి సంతానం పన్నెండు మంది. అమ్మివేయబడిన యోసేపు పదకొండో వాడు. ఇతని తర్వాత ఇంకొకడు ఉన్నాడు, చిన్నవాడు బెన్యామీను. అతను రాలా, చిన్నోడు కాబట్టి తండ్రి దగ్గరే ఉన్నాడు. ఒక అతను అమ్మివేయబడ్డాడు, ఇక్కడ యోసేపు ఇక్కడ అధిపతికి ఉన్నాడు. పది మంది వచ్చారు, పట్టుకొచ్చారు వీళ్ళని. ఈ యోసేపు గుర్తుపట్టాడు కానీ అన్నదమ్ములు యోసేపుని గుర్తుపట్టలేదు.
వెంటనే వీళ్ళను అయ్యా వాళ్ళు పట్టుకొని తీసుకురాగానే మేము వేగువాళ్ళు వేగుల వాళ్ళం కాదు, యథార్థవంతులమే, మేము కరువుతో వచ్చామని చెప్పినప్పుడు ఎవరు మీరు అలా పలానా వాకప్ చేస్తే నిజం చెప్పుకొచ్చారు, మీరు ఎంతమంది అని చెప్పినప్పుడు మాట్లాడారు. అయితే మీరు నిజం చెప్తున్నారో లేదో అన్నట్లుగా ఆలోచన చేసి మొత్తం మీ పదకొండు మంది ఇక్కడ అన్నదమ్ములు ఉంటేనే అన్న శాసనం పెట్టాడు. ఒక లింకు పెట్టాడు అక్కడ. అంటే వెళ్ళి ఇప్పుడు అయ్యో బెన్యామీనుని కూడా తీసుకుందాం, సర్లే తీసుకొస్తామన్నారు. తీసుకొస్తే అట్లా అంటే ఎట్లా, మీలో ఎవరినన్నా అక్కడక్కడ ఉంచి వెళ్ళండి. షిమ్యోన్ని అక్కడ బంధించారు. చూసారా పిల్లరా, వెళ్ళి మరలా తండ్రితో చివాట్లు తిని వీళ్ళు మళ్ళీ బెన్యామీని తీసుకొస్తారు. పదకొండు మంది అక్కడుండి యోసేపుకి ఇక్కడ నమస్కారం చేయాల్సి వచ్చింది. ఆ కల నెరవేరింది. తన పన నిలబడటం, పదకొండు పనలో చుట్టూ ఉండటం, యోసేపు దగ్గరికి ఆ పదకొండు మంది వచ్చి నమస్కారం చేయటం. చూస్తున్నారా ప్రియులరా? సహించాడు. సహించిన వారికి సంతోషం. ఎంతమంది దురాలోచనలు చేసినా, ఎన్ని కుట్రలు పన్నినా, ఎందరు నీ మీద చూసి కుళ్ళుకున్నా, అసూయతో రగిలిపోయినప్పటికీ కూడా ఆది సంభూతుడు నీకు ఆ జన్మాంతం తోడుగా ఉంటాడు. Praise the Lord. ఆయన చెయ్యి విడిచిపెట్టడండి. ఈ మాటలు గ్రహించాలి. ఎంత గొప్ప అద్భుతాన్ని దేవుడు జరిగించాడు. ప్రియులారా, చాలా మంది ఈ రోజులు ఎలా అనుకుంటారంటే, అబ్బా నాకేముంది, నన్ను అందరూ వదిలేశారు, అందు ఎటు చూసినా నా మీద కుళ్ళిపోతున్నారు, నాకు నరఘోష ఎక్కువైపోయింది, ఇలా మాట్లాడుతుంటారు. నువ్వు చేసే భక్తి చేస్తానే ఉండు. శోధన వచ్చిందని ఆగిపోవద్దు. వాళ్ళు ఎలా అనుకుంటున్నారు, వీళ్ళు ఎలా అనుకుంటున్నారు, వీళ్ళ దృష్టిలో నేను ఏదోలాగా ఉన్నాను. No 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 nothing, leave it. నువ్వు భక్తి చేయి, దేవుడు నీకు న్యాయం చేస్తాడు. అన్నదమ్ములు విడిచిపెట్టినా, తల్లిదండ్రులు విడిచిపెట్టినా, లేదా ఎవరో మీద నువ్వు ఆశ పెట్టుకున్నా, వాళ్ళని ఆశలు అడియాశలు చేసినా దురాలోచనలన్నింటినీ బ్రద్దలు కొడతాడు. దేవుడు నిన్ను తలగా చేస్తాడు తప్ప తోకగా చేయడు. అగేనెస్ట్ జోసెఫ్, ఈ కాన్స్పిరసీ అనేది అగేనెస్ట్ జోసెఫ్, యోసేపు మీద దురాలోచన. దేవుడు అతన్ని కాపాడి భద్రపరిచి తలగా నియమించాడు. హల్లెలూయా. రెండో విషయాన్ని మనం చూద్దాం, న్యూ టెస్టిమెంట్లో చూద్దాం పిల్లరా. మరొకరి మీద ఎవరి మీద దురాలోచన జరిగిందో దేవుని కార్యాలు ఏమిటో మనం తెలుసుకుందాం పిల్లరా. Book of Mark chapter fifteen verse nine. Mark సువార్త పదహై పదహైదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించెనని.
ఎస్, చూస్తున్న అసూయ చేత యేసుని ఏం చేశారండి? అప్పగించారు. ఎవరు? ప్రధాన యాజకులు. ఇక్కడ అసూయ అనే పదం రాయబడింది కానీ పిల్లలు, దాని అర్థం ఏమిటంటే ప్రధాన యాజకులు ఇతని మీద ఎప్పుడు కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేశారని దీని అర్థం అండి. అప్పగించారు, ఏ తప్పు లేకపోయినా. ఎవరి మీదండి జరిగింది? Against Jesus Christ. ఇందాక మనం అగైనెస్ట్ జోసెఫ్ చూసాం, యోసేఫ్. ఇప్పుడు అగైనెస్ట్ జీసస్, యేసుక్రీస్తు మీద దురాలోచన చేయటం. అసూయకు బీజం దురాలోచన. బుద్ధిహీనులండి అసూయతోనే చచ్చిపోతారండి, చివరికి అసూయతోనే అంతమైపోతారు. జడ్జి పిలాతు గారికి తప్పుడు సమాచారం తీసుకొచ్చి చెప్తున్నారు, తప్పుడు సాక్ష్యాన్ని ధృవీకరించడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు వాళ్ళు. ఎస్, ప్రజలను రక్షించే యేసుక్రీస్తుని విడుదల చేయమంటారా, ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి బరబ్బాను విడుదల చేయమంటారని జడ్జి పిలాతు అడిగినప్పుడు ఈ ప్రధాన యాజకులందరూ కూడా ప్రజలను ఏమని ప్రేరేపిస్తున్నారండి? ఆ బందిపోటు దొంగ బరబ్బనే రిలీజ్ చేయమని కోరుకోండి. కొంతమంది వాడుక భాషలో అంటారు కదా, మంచికి న్యాయం జరగదే, మంచికి రోజులు కావేవి, గొర్రె కసాయోడ్నే నమ్ముద్దే అంటారు చూసారా? ప్రజలను రక్షించే ప్రభువున ప్రభుత్వాన్ని గడగడలాడించిన దొంగ నరహంతకుడైన బరబ్బన రిలీజ్ చేయమంటారు? యూదులకి ప్రతి పస్కా పండుగ టైంలో ఒక ఖైదీని రిలీజ్ చేసేటువంటి వాడుక ఉందండి. ఆ వాడుకలో భాగంగా జడ్జి అడిగితే వాళ్ళు ఇచ్చినటువంటి జవాబు ఇది చూడండి. యేసు మీదే దురాలోచన చేశారు. ఈ మాటలు అర్థం చేసుకోవాలి. ప్రధాన యాజకుల దురాలోచన అండి, బహు కుట్రపూరితం అండి ఇదంతా కూడాను. ఘోరమైన దోషం అని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఘోరమైనటువంటి దోషం. ఎంత కుట్రలు పొందుతారో తెలుసా అండి? అయిన వారే కుట్రలు పన్నితే ఎవరికి చెప్పుకుంటామండి మేము అంటారు కొందరు. ఎస్, జరిగేది అయిన వాళ్ళ మధ్య జరగవచ్చు, కానీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఆమేన్. ప్రభు నీ పక్షమునున్నాడు. నువ్వు పడిపోయావు, కింద పడిపోయావంటే చెడిపోయావని కాదు, నువ్వు పడగొట్టబడ్డావు, లేపేవాడు దేవుడున్నాడు. కృంగిపోయిన ఉద్ధరించువాడు ఆయన, దిగజారిపోయిన వాడిని పైకి లేవనెత్తువాడు ఆయన. ఎందుకు భయపడతావు? నీ మీద ఎంతమంది దురాలోచనలు చేసినా దేవుడి నీ పక్షమున ఉన్నాడు. ఈ మాటలు అర్థం చేసుకోవాలి. కొందరు క్రైస్తవులు కలిసి ఒక సో ఒక చోట ప్రార్థన పెడితే బాంబ్స్ వేసి బ్లాస్ట్ చేశారండి. బాంబులేసి. కుట్రపూరితం కాదా?
దురాలోచన చేయటం కాదండి ఇది. కొందరు దొంగలను చూస్తాం, నగలన్నీ అపహరించుకెళ్ళిపోవడం, దొంగతనం చేయటానికి ప్లాన్ చేస్తారు, దురాలోచన. చెవి పోగులు లాక్కుంటానికి ప్రయత్నిస్తారు, అవి రాకపోతే చెవులతో సహా కోసుకుని తీసుకెళ్ళిపోతున్నారు. ఎంత కరాయి కసాయితనం, కిరాయి గుండల్లాగా. ఆ రోజుల్లో రోమా ప్రభుత్వాన్ని గడగడలాడించాడు బరబ్బా, బందిపోటు దొంగ. దైవచిత్తం నెరవేరింది, దైవచిత్తం నెరవేరిందండి. క్రీస్తు సిలువకు అప్పగించబడ్డాడు. జైల్లో ఉన్న బరబ్బాకి గుడ్ న్యూస్ వెళ్ళింది. Barabbas, good news to you, you will be release. నువ్వు రిలీజ్ అవుతున్నావు, గుడ్ న్యూస్ టు you. దొంగలకి నరహంతకులకి గుడ్ న్యూస్ ఉంటుందా? ఉంటుంది. Barabbas, he loves you, Jesus loves you. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంతోమంది దొంగలు, బందిపోటు దొంగలు, నరహంతకులు కూడా దేవుని ప్రేమను పొందుకున్నారు. హల్లెలూయా. ప్రధాన యాజకులు ప్రజలతో కలిసి దురాలోచన చేసినా సరే తన రక్షణ కార్యాన్ని నెరవేర్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఏ కార్యమైతే నెరవేర్చడానికి భూమి మీద మానవ దేహాన్ని ధరించాడో ఆ కార్యాన్ని నిర్వర్తించాడు ఖచ్చితంగా. అయితే మనిషి దురాలోచనల్ని బట్టబయలు చేశాడు. బైబిల్ ఏం సెలవిస్తుందో తెలుసా అండి? పొరుగు వారిని ప్రేమించాలి కానీ వారిపై దురాలోచన చేయకూడదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ఉంది. దురాలోచన చేసి వాళ్ళని వాడి మీద దాడి చేయమని చెప్పలేదు బైబిల్ ఎప్పుడూ కూడా. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎంతమంది నీ మీద దురాలోచన చేయాలో చూసి నువ్వు బాగా బాధించబడుతున్నావా? యేసు క్రీస్తు మీదే దురాలోచన చేశారు. జోసెఫ్ని అనగా యోసేపుని ఇరవై తులాలు వెండి కమ్మేస్తే జీసస్ యేసు క్రీస్తుని ముప్పై వెండి నాణ్యాలకు అమ్మేశారు. ఇస్కరియోతు యూదా అమ్మేశాడు. పిల్లలు ఆలోచించండి. పొరుగువారిని ప్రేమించాలి, వారి కోసం ప్రార్థించాలి అని చెప్తుంది. ప్రభువు తనను అప్పగించిన వారిని శపించలేదండి, తను అమ్మేసిన వాళ్ళని చంపేయలేదండి. అతను ఉరిపెట్టుకు చనిపోయాడు. ప్రభు వారి కోసం ప్రార్థించాడు, వారి కోసము ప్రాణం పెట్టాడు. Praise the lord. వారి కోసం కూడా ప్రాణం పెట్టాడు. పిల్లరా, దురాలోచన మానుకోవాలి. బైబిల్ సెలవిచ్చిన మాట అర్థం చేసుకోవాలి పిల్లరా. సహోదర ప్రేమ నిలవరముగా నిలవనీయుడి, ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి అని బైబిల్ సెలవిస్తుంది. ఎదుటి వ్యక్తి నువ్విచ్చే ఆతిథ్యం ఏమిటి? అయ్యో నేను భోజనం పెట్టలేనంటావా? వారిని ప్రేమించు, వారి కోసం ప్రార్థించు, అంతే తప్ప దురాలోచన చేయకూడదు.